Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో సుత్తులతో దాడి చేయాలి అంటే ఎవరి వల్ల సాధ్యమవుతుంది? మీ సమాధానం కామెంట్లలో నేను చెప్పకముందే తెలియజేయండి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, సుత్తులతో దాడి, సుత్తులతోటే మన ఇనుప సమ్మెట్లు ఉంటాయి కదా, వాటితోటే దాడి అంటే ఎంత కరుడుగట్టిన మనస్తత్వం ఉండాలి. అటువంటి దాడులు రెండు సంఘటనల్లో మనం చూసాం. ఒకటి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఆ సుత్తులతోటి అక్కడ పనిచేసేటువంటి మిత్రుణ్ణి ఏ విధంగా కొట్టారు, ఎలా గాయపడ్డాడో అని చూసాం సుత్తులతోటి. అండ్ సెకండ్, ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో పులివర్తి నానిగారు, చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పులివర్తి నానిగారు, ఆయన మీద ఆయన కారుని వెంబడిస్తూ ఏ విధంగా సుత్తులతోటి, చేతుల సుత్తులతో దాడి చేశారో చూసాం. ఇక్కడ కామన్గా సుత్తు అనుకుంటున్నారా దాడి చేయడం అనేది? అయితే ఈ లక్షణాలు ఎవరి దగ్గర ఉన్నాయి అంటే, ఇదిగో ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇంకో సంఘటన జరిగింది, దాని వెనకున్న పేరు వల్లే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి అంటున్నారు. ఏంటనేది చూస్తే ఈ సుత్తులతో దాడి ఎక్కడ దాకా వచ్చింది ఏంటంటే, chevireddy గారి పేరుతోటి పద్దెనిమిది కోట్లకి ఒక ఘరానా మోసం జరిగింది. సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో నివాసం ఉండేటువంటి విద్య అనేటువంటి మహిళ దాదాపు రెండేళ్ల క్రితం పద్దెనిమిది కోట్ల వసూలు చేసింది. chevireddy Bhaskar రెడ్డితో కలిసి కంటైనర్ల వ్యాపారం కంటైనర్ల వ్యాపారం చేస్తున్నామని, వ్యాపారంలో పెట్టుబడులు పెడితే రెట్టింపు డబ్బులు వస్తాయని చెప్పారు. మహిళల లక్షల డబ్బు, ఇంట్లో బంగారం ఇవ్వడం జరిగింది. దాదాపుగా పద్దెనిమిది కోట్ల మేర వసూలు చేసి సీతాఫల్ మండిలో ఇల్లు ఖాళీ చేసేసి పటాన్చెరులో ఒక విల్లాకి మకాం మార్చారు. బాధితులైనటువంటి వాళ్ళు రాజశేఖర్, అతని సోదరులు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తే విద్య, ఆవిడ కుమారుడు, పని మనిషి, మిగతా వాళ్ళందరూ కలిసి, వాళ్ళ సోదరులు అందరూ కలిసి బాధిత మహిళల మీద రాజశేఖరు, శివ, రంజిత్, నిఖిల్, విద్య, అభి, పని మనిషి వీళ్ళందరూ సుత్తులతోటి దాడి చేశారు. మా డబ్బులు ఎగ్గొట్టేసి మా డబ్బులు వసూలు చేసి పోయావు నువ్వు, ఏంటి సమాధానం అడిగితే chevireddy bhaskar reddy పేరు చెప్పి బెదిరింపులకు పాల్పడుతూ వాళ్ళ మీదే దాడులు, పోలీసులు కేసు నమోదు చేశారు. మన భాగవతాలు ఎలా ఉన్నాయంటే, అంటే సిట్టు ముందు chevireddy bhaskar reddy గారు మాట్లాడతారు చూసారా, నాకు అసలు మద్యం అలవాటు లేదు, నేను సిగరెట్ కూడా కాల్చను నేను, అలాంటిది నన్ను మద్యం వ్యాపారంలో ఇచ్చేశానని చెప్పి నన్ను ఇరికించారు, వెంకటేష్ నాయుడు దగ్గర డబ్బులు పట్టుబడితే నాకేంటి సంబంధం ఇది అని మాట్లాడి నేను చాలా శుద్ధపూసని సున్నితుణ్ణి అని చెప్పి మాట్లాడతారు కదా. బట్ ఇదిగో ఇక్కడ దాకా పాకింది. ఆయన పేరు చెప్పి పద్దెనిమిది కోట్లు అంటే, అది కూడా హైదరాబాద్ లాంటి సిటీలో అంటే ఏమనాలి, పద్దెనిమిది కోట్లు. ఇది ఒక పాయింట్. రెండోది అంటే సామాన్య ప్రజలకి అర్థం కాదా, ఎన్నిసార్లు చెప్పినా ఇగో ఇలా మోసాలు జరుగుతున్నాయి, నమ్మబలికి ఎవరో ఒకళ్ళు మన మధ్యలోనే మన పక్కనే ఉండేటువంటి వాళ్ళు వచ్చి ఇదిగో ఫలానా వ్యాపారం, దీంట్లో డబ్బులు డబల్ అయిపోతాయి, డబ్బులు డబల్ అయిపోతాయి, అదేదో బంగారు బాతుగుడ్డు అన్నట్టుగా.
ఎక్కడ నమ్ముతారు మీరు అసలు? దానికి ఏంటి అథెంటిసిటీ ఏంటి? chevireddy పేరు చెప్తే ఆయన ఏదైనా పెద్ద సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, మరి వేల కోట్లు సంపాదించేశాడు, ఇలాగా వెంటనే కోటి రూపాయలు ఇస్తే రెండు కోట్లు డబల్ చేసి పెట్టేశాడు అని చెప్పి రికార్డ్స్ ఏమైనా చూపించారా? నమ్మి పుస్తలు అమ్ముకొని, బంగారం అమ్ముకొని, దాచుకుని అమ్ముకొని ఎవరు మోసపోయింది ఇప్పుడు? ఎవరు చావు దెబ్బలు తిన్నారు? చిట్టి పాటలు, చిట్టీల కంపెనీలు, ఎన్నో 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 మోసాలు జరుగుతున్నాయి. అయినా కూడా మనకి సిగ్గురాదు. తప్పుల తప్పనుకోకండి మాట అంటున్నానండి, మనకు సిగ్గురాదు నిజంగానే. మోసపోవడానికి వాళ్ళని నమ్ముతూ ఉంటాం మనం, మోసపోయేదాకా కూడా తెలియదు. చివరికి ఉన్నదంతా పోగొట్టుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతంగా కూర్చుని ఏడవడానికి, బాధితులమైన లబోదిబోమనడానికి ముందుకెళ్ళడానికి. ఇక పోలీసులకి వీళ్ళకి పని పాటు ఏమీ లేదు. వాళ్ళు ఏమని చెప్పారో వచ్చి ఇప్పుడు కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేసి ఇలా మోసం జరిగితే ఇది చేయడానికి. సైబర్ క్రైమ్లో జరిగింది అంటే అర్థం ఉంది, ఓకే మనం వాడేటువంటి టెక్నాలజీలో ఎవడో లూప్ హోల్ పట్టుకున్నాడు, మన అకౌంట్లో డబ్బులు బాధేశాడంటే వెంటనే డిపార్ట్మెంట్కి వెళ్ళి చెప్తాం. ఇక్కడ ప్రభుత్వాలు కానీ లేదంటే వ్యవస్థలు కానీ చెప్పాయా ఫలానా వాడిని నమ్మి నువ్వు ఇది పెట్టు అని? ఎక్కడో నూటికో కోటికో చేసి మంచి చేసేవాళ్ళు ఉంటారు, తప్పులేదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల మంచి వాళ్ళని కూడా నమ్మడం మానేస్తాం. కానీ ఆలోచించుకోవాలిగా ఒకసారి, పేర్లు ఎవరివి చెప్తున్నాము, ఏంటి, ఆధారాలు ఏమైనా ఉన్నాయా, దానికి చూపించిన దానికి అథెంటిక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చూడాలి కదా. సర్ప్రైజ్ చేయాలి ఇంట్లో వాళ్ళని, భార్యనో లేదా భర్తనో లేదంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళనో తల్లిదండ్రులను సర్ప్రైజ్ చేయాలి. ఏంటంటే నా దగ్గర లక్ష ఉంది, వీళ్ళకి తెలియకుండా రేపు పండగ రోజు కల్లా దాన్ని ఎలాగైనా రెండు లక్షలు చేసేయాలి, చేసేసి వాళ్ళకి గర్వంగా చూపించాలి, నేను కూడా నిరూపించుకోవాలి. ఎందుకు తాపత్రయం? చాలామంది పైకి చెప్పుకుంటున్నారు ఇలా పోగొట్టుకున్నామని, చాలామంది చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. chevireddy పేరు చెప్పగానే అయిపోతుంది, రేపు పొద్దు నేను చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేస్తాను, రూపాయికి పెడితే నేను పది రూపాయలు ఇస్తానని చెప్పి చెప్తాను, ఇచ్చేస్తారా? చూసుకోకర్లా? లేదంటే నా వెనకాల మోడీ గారు ఉన్నారు, అదే షార్ట్ ఫిల్మ్లో అన్నట్టుగా మోడీ is my daddy, ఆయన చేసేటువంటి అభివృద్ధికి ఇదిగో మేము ఇచ్చిన సలహాలే, కావాలంటే చూసుకోండి అని చెప్పి నాలుగైదు పెట్టేసి డాక్యుమెంట్స్ ముందు చేయించేస్తా, ఇవ్వండి అందరూ తల పది లక్షలు ఇవ్వండి, నేను దాన్ని ఒక్కొక్కడికి కోటి రూపాయలకి చేసిస్తాను అంట, ఇచ్చేస్తారా? ఆలోచన ఉండాలి కదమ్మా. ప్రతి చోట ఇలాగే మోసపోతున్నారు. మోసపోయేటువంటి వాళ్ళని పర్టికులర్గా ఎంచుకుంటున్నారు. అందులో మళ్ళీ మోసపోయేది ఎవరు తెలుసా? మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళు. వీళ్ళే వాళ్ళ అవసరాన్నో ఏదో ఒకటి ఆసరాగా తీసుకొని ఆశ చూపించి ఆశ చూపించి ఇలా మోసాలు చేస్తున్నారు. ఇప్పుడు తప్పు ఎవరిని పట్టాలి ఇక్కడ? chevireddy bhaskar reddy పేరు చెప్పుకొని మరి ఇలా చేశారు అన్నదానికి chevireddy ఉపేక్షించాడు అని ఆయన తప్పు పట్టాలా? లేదు ఆయన పేరు వాడుకుని నేను ఇలా చేశాను పర్వాలేదులే ఏమైతే అయ్యింది అని చేసినటువంటి వాళ్ళని తప్పు పట్టాలా? వాళ్ళ పేరు చెప్పగానే నమ్మేసి ఉన్నదంతా ఊడ్చుకున్నాం ఇప్పుడేమో అమ్ముకుంటున్నాం నమ్ముకుని అని మోసపోయినటువంటి వాళ్ళని తప్పు పట్టాలా? ఎవరిని ఫస్ట్ ప్లేస్లో తప్పు పట్టాలి ఇక్కడ? మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.